ప్రకృతి వ్యవసాయం ఒక్కటే ఇటు మన ఆరోగ్యాలను కాపాడుతుంది, నేలను కాపాడుతుంది, నీటిని కాపాడుతుంది, గాలిని కాపాడుతుంది. పోయినటువంటి ఋతుపవనాలు సకాలంలో రావడానికి ఉపయోగకారిగా ఉంటుంది. ఇన్ని ఉన్నాయి చూడు ప్రకృతి వ్యవసాయం చేస్తే లాభాలు. ముందు మన హెల్త్, లేకపోతే మనం తినే ప్లేట్లో ఏముందండి? పాయిజన్ ఉంది. We are eating poison daily. So ఇవన్నీ మనము తినడము అనేది తింటున్నాము, క్యాజువల్గా మార్కెట్లో దొరికేవి తింటున్నాము. దయచేసి మన ఆరోగ్యాలు బాగుండాలి అంటే మనము ఫస్ట్ ప్రతిదీ పండేది గాల్లో పండదు, నేల మీద పండుద్ది. నేలను మనము బాగు చేసుకున్నట్టుంటే అన్ని పండేటువంటి పదార్థాలన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి విటమిన్లు, ఖనిజ లవణాలు, పోషకాలు అన్నీ కూడా ఆ ఆ పంటలోకి రావాల్సినటువంటివన్నీ కూడా భూమి ద్వారానే రావాలి. భూమి ద్వారా ఎలా వస్తాయంటే భూమిలో సూక్ష్మజీవులు ఉన్నాయి కదా, ఆ సూక్ష్మజీవులే ఈ పంటకు ఏమేమి కావాలి, ఏమేం పోషకాలు అందించాలి, growth promoters, regulators, vitamins, minerals, అట్లా యాభై రకాల పోషకాలు మన శరీరానికి కావాలి. యాభై రకాల పోషకాలు మొక్కకు కావాలి. అంటే మొక్కకి ఏవి కావాలో మనకు అవే కావాలి. మన ఈ మొక్కకు రావాలి అంటే భూమిని ఆరోగ్యంగా ఉంచాలి.
ఇవన్నీ యాజమాన్య పద్ధతులే. మనకి ఏ పద్ధతి అయినా మనం చేసుకోవచ్చు. నాడెప్ నాడెప్ కంపోస్ట్ అంటే ఇటుకలతోటి ఇలా కట్టడము, పశువులు మేయగా మిగిలినటువంటిది దీంట్లో ఒక లేయర్ వేయడము, దాంట్లో పేడ మూత్రం చల్లడము, లేదంటే వేస్ట్ డికంపోజర్ ఉంటే వేస్ట్ డికంపోజర్ చల్లడము, మళ్ళీ ఓ లేయర్ చెత్త, పచ్చాకులు చెత్త చెదారం ఉంటే మళ్ళీ వేయడము, మళ్ళీ దాని మీద పేడ మూత్రం చల్లడము, ఇట్లా ఫైనల్గా అది నిండిన తర్వాత మట్టితోటి కప్పేయడము. నైంటీ డేస్లల్లా బ్రహ్మాండమైనటువంటి నల్లటి ఎరువుగా తయారవుతుంది. దాన్ని మనం పంటకు వేసుకోవచ్చు. jeevamrutam, ఘనజీవామృతము, panchagavya ఒక్కొక్కటి మాట్లాడదాం. ఎవరికైనా బయోగ్యాస్ ఉంటే ఆ స్లర్రీని కూడా మీరు వాడచ్చు. Sheep, goat manure, poultry manure ఇవి కూడా వేయొచ్చు. ఆయిల్ కేక్స్, నూనె తీయంగా మిగిలిన కేక్స్ను కూడా మనం వాడుకోవచ్చు. ఇంకా బయో ఫెర్టిలైజర్స్ మార్కెట్లో దొరుకుతున్నాయి, అజటోబ్యాక్టర్ అని, రైజోబియం అని. సో పెద్ద అవసరం లేదు, మనం ఇవన్నీ చేస్తే ఇవన్నీ భూమిలోనే ఉన్నాయి. అజటోబ్యాక్టరు, రైజోబియము అన్ని భూమిలోనే ఉన్నాయి, అవే ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయి. మనం పైనుంచి వేయాల్సిన అవసరం ఏం లేదు. బట్ ఇంకా ఎవరికన్నా ఇంకా క్విక్గా అందుబాటులోకి రావాలంటే మార్కెట్లో దొరుకుతున్నాయి, అవి కూడా వేయొచ్చు. భూసారాన్ని ఇక్కడ నుంచి డెవలప్ చేయాలి. నవధాన్యాల సాగు, దీన్నే పిఎండిఎస్ అంటాం మనం, ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్. నవధాన్యాల సాగు నేల తల్లికి బాగు. నేల సాయిల్ను మనం మదర్ తోటి కంపేర్ చేస్తాం ఎప్పుడు కూడా. మదర్ ఎంత ఇంపార్టెంటో ఫ్యామిలీలో సంరక్షణలో నేల కూడా అలాగే ఇంపార్టెంట్ మనందరికీ. ఈ నవధాన్యాలలో ఎన్ని రకాలు ఉంటాయి అంటే, సో దాంట్లో జనుము, జీలుగా, నువ్వులు, మినుములు, పెసళ్ళు, ఉలవలు, మొక్కజొన్న, రాగులు, సజ్జలు, బొబ్బర్లు, కందులు, కొమ్ము శనగలు, ఆముదము, తోటకూర, గోంగూర, బెండ, అనప, బీర, గోరుచిక్కుడు, ముల్లంగి, ఆవాలు, ధనియాలు, పొద్దుతిరుగుడు. అంటే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఏకజాతి దళ బీజాలు అన్నీ వచ్చినాయి, ద్విదళ జాతి బీజాలు వచ్చినాయి, పప్పు జాతి అన్నీ వచ్చినాయి, పచ్చిరొట్ట ఎరువులు వచ్చినాయి, నూనె గింజలు వచ్చినాయి, సుగంధ ద్రవ్యాలు వచ్చినాయి. జాతులలో ఐదు జాతులు వచ్చినాయి. కాబట్టి ఇవన్నిటిని కలిపితే మనము నవధాన్యం అంటాము. ఈ కాన్సెప్ట్ మనము పదిహేను కిలోల వరకు ఒక ఎకరానికి వేసుకొని ప్రధాన పంట కంటే ముందే, ఇప్పుడు వరి వేసేటువంటి వాళ్ళు జూలై పదిహేను తర్వాత నాట్లు పెట్టడం మొదలు పెడతారు. సో ఇప్పుడు వేయండి, జూన్ ఫస్ట్కి వేస్తే నలభై ఐదు రోజులు అది పెరుగుతుంది. నలభై ఐదు రోజుల తర్వాత దాన్ని రొటవేట్ చేసి భూమిలో కలిపేసి తర్వాత నాట్లు వేసుకోండి. ఎక్సలెంట్ సేంద్రియ పదార్థం మొత్తము భూమికి అందుతుంది. వేర్ల ద్వారా మైక్రోబియల్ యాక్టివిటీ బాగా పెరుగుతుంది. సో మీ భూమి తొందరగా తొందరగా సేంద్రియ కర్బనం పెరగడానికి దోహదపడుతుంది. నేల తల్లి ఆరోగ్యమే మన ఆరోగ్యం. ఇందాక చెప్పాను కదా, soil health is our health. ఎందుకంటే మన శరీరానికి కావలసినటువంటి అన్ని పోషకాలు ఈ నేలలో నుంచే రావాలి. N P K, calcium, boron, magnesium, chlorine, silica, రాగి, ఇనుము, సోడియం, మెగ్నీషియం, గంధకం, జింకు, మ్యాంగనీసు, ఇంకా చాలా రకాలు చాలా రకాలు అన్నీ కూడా మొక్కకు అందాలి అంటే నేలను బాగా చూసుకోవాలి. ఈ పోషకాలన్నీ మొక్కలకు వస్తాయి. అప్పుడు మన ఆరో మనం తినే ఆహారంలోకి ఇవి వస్తాయి.
ఎస్, jeevamrutam ఎలా తయారు చేయాలి? ఇక వీటిని మనం ఏమన్నాము? జీవ ఉత్ప్రేరకాలు అన్నాము. ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ము, దాంట్లో ఒక నూట ఎనభై లీటర్ల నీళ్లు తీసుకోండి, పది కిలోల ఆవు పేడ. ఆవు పేడ మరీ ఎండింది వేయొద్దండి, ఓ రెండు మూడు రోజుల పేడ అయితే సరిపోతుంది. దాన్ని ఫస్ట్ పేడను కాస్త నీళ్ళల్లో ఉండలు లేకుండా బాగా స్లర్రీలాగా ముందే కలపాలి. కలిపి ఆ డ్రమ్ములో పోయాలి. ఆ పది కిలోల ఆవు మూత్రంలో శనగపిండి రెండు కిలోలు, బెల్లం రెండు కిలోలు, పుట్టమన్ను కానీ లేకపోతే అడవి మట్టి కానీ ఒక అర కిలో అంతా ఆ మూత్రంలో బాగా కలిపి ఉండలు లేకుండా, డైరెక్ట్ అది వేస్తే పైన ఉండలు ఉండల్లాగా తేలుతుంది. ఆ ఉండలు లేకుండా ముందే మనం కలిపి దాంట్లో పోయాలి. ఆ మూత్రంలో శుభ్రంగా కలిపి దాంట్లో పోస్తే సో ఎక్సలెంట్గా అదొక ఐదు రోజుల వరకు రోజు ఉదయం సాయంత్రము కలపాలి. నీడలో పెట్టాలి, ఎండలో పెట్టొద్దు. మైక్రోబియల్ యాక్టివిటీ ఎండలో పెడితే తగ్గుద్ది. నీడలో పెట్టి ఐదు రోజుల తర్వాత ఇంకా ఏడు రోజులకు అది వాడడానికి రెడీ అయిపోతుంది. ఒక ఎకరానికి రెండు వందల లీటర్లు నీళ్ళతోటి పారిస్తే, స్ప్రే చేస్తే మాత్రము ఒక ఫిఫ్టీ లీటర్స్ రెండు వందల నూట యాభై లీటర్ల నీళ్ళకి కలిపి బాగా వడబోసి పిచికారీ చేసుకోవాలి. ఇట్లా పదిహేను రోజులకు ఒక్కసారి నేలకు పారియాలి. వరి చేనుకు కానీ పారిచ్చే పంటలకు ఏదైనా సరే. ఆ వర్షాధార పంటలైతే అంటే కాటను, మిరప అలాంటి వర్షాధార కంది, వాటికి పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేయాలి, పిచికారీ చేయాలి. సో అప్పుడు మనకు కావలసినటువంటి పోషకాలు, మైక్రోబ్స్ అన్నీ, అంటే మొక్క తడిసి అవి నేల మీద పడేటట్టు ఏది ఆ ద్రావణం అంతా, సో అట్లా అంత ఎక్కువగా స్ప్రే చేయాలి. దీన్ని ద్రవజీవామృతం అంటారు. ఇది ఘనజీవామృతం. ఇది ఆఫ్ సీజన్లో పిడకలు చేసి సేమ్ క్వాంటిటీ సేమ్ మెటీరియల్ పిడకలుగా చేసేసి నిల్వ పెట్టుకోవడానికి. ద్రవజీవామృతం నిల్వ ఉండదు, చేసిన పది పదిహేను రోజులలో దాన్ని వాడాలి. ఇది ఆరు నెలల వరకు నిల్వ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆఫ్ సీజన్లో చేసి రెడీ పెట్టి ఎండబెట్టుకొని, ఎండకంటే ఎండలో పెట్టొద్దు, ఇది కూడా నీడకే ఆరబెట్టాలి. వంద కిలోల పేడ తీసుకొని దానికి పది లీటర్ల మూత్రంలో ఇవన్నీ కలపాలి. శనగపిండి రెండు కిలోలు, నల్ల బెల్లం రెండు కిలోలు, అడవి మట్టి ఐదు వందల గ్రాములు, ఇవంతా బాగా కలిపి ఆ పేడ మీద చల్లాలి. చల్లి బాగా పేడను ఈ ఈ మూత్రము ఇవన్నీ కలిపింది చల్లి, చల్లిన తర్వాత దాన్ని పిడకలుగా రూపంలో చేయొచ్చు, లేకపోతే గుండ్రటి ముద్దలుగా ఉండలుగా చేసి ఆరబెట్టాలి. ఓ సెవెన్ డేస్లలో ఆరిపోతాయి. గోనె సంచులో పెట్టి నీడలో స్టాక్ చేసుకోవచ్చు. అవసరమైనప్పుడు పొడి చేసి మనము వాడాలి. ఇది మినిమం అయినా కూడా ఒక నాలుగు వందల కిలోలు ఘనజీవామృతాన్ని మనం ఒక ఎకరాకి వాడాల్సి ఉంటుంది. దీన్ని పైపాటుగా కూడా వేయచ్చు. panchagavya, ఇది అతి ముఖ్యమైనటువంటిది panchagavya. ఇందాక ఒకరు అడిగారు, బీర పువ్వులు అన్నీ కూడా ఉదయం సాయంత్రం చూస్తే చెట్టు నిండా పువ్వులు కనిపిస్తాయి, కాయలు మాత్రం ఒక్కటి ఉండేయని. అవన్నీ మగ పువ్వులు. ఆడ పువ్వులు ముందే కాయతోటి వస్తుంది పువ్వు, అవి ఆడ పువ్వులు. ఆడ పువ్వులు రావాలంటే panchagavya స్ప్రే చేస్తే more number of female flowers develop అవుతాయి. అన్ని తీగజాతి కూరగాయలు, దోస, కాకర, బీర, సొర, గుమ్మడి, వీటన్నిటికీ కూడా ఈ panchagavya మీరు స్ప్రే చేస్తే ఆడ పువ్వుల యొక్క సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ఇది ఎలా తయారు చేయాలి? ఒక ఇరవై ఐదు లీటర్లది ఒక బకెట్ పెద్దది డ్రమ్ము తీసుకొని దాంట్లో ఐదు కిలోల ఫ్రెష్ డంగేయాలి. ఫ్రెష్ అంటే అదే రోజు ఆ రోజు పేడనే తీసుకోవాలి. ఐదు కిలోలు వేసి దానికి అరకిలో ఆవు నెయ్యి కలపాలి. బాగా ఆ ఐదు కిలోల పేడకు ఆ అరకిలో ఆవు నెయ్యి వేసి బాగా పిసకాలి. పిసికి సాయంత్రం కూడా పిసకాలి. మళ్ళీ ఇట్లా ఐదు రోజులు పిసకాలి, ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం. ఐదో రోజు నాడు పేడ వాసన మొత్తం పోయి నెయ్యి వాసన రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మూడు లీటర్ల మూత్రం, ఆవు మూత్రం పోయాలి, రెండు లీటర్ల పెరుగు వేయాలి, రెండు లీటర్ల పాలు వేయాలి దాంట్లో ఆవు పాలు, కోకోనట్ వాటర్ మూడు లీటర్లు, కొబ్బరి బోండాలు, కళ్ళు మూడు లీటర్లు ఫ్రెష్ మందులేని కళ్ళు, పన్నెండు అరటి పళ్ళు వేయాలి, మూడు లీటర్ల నీళ్లు కలపాలి, నల్ల బెల్లం ఒక కిలో. ఇవి పంచగవ్యకు కావలసిన పదార్థాలు. ఐదో రోజు నాడు ఇవన్నీ మిగతా అన్నీ వేయాలి. వేసేసి పదిహేను రోజులు కలపాలి, రోజు ఉదయం సాయంత్రం. ఇరవై ఒకటి రోజు మొత్తానికి ఇరవై ఒకటో రోజు నాడు panchagavya రెడీ అవుతుంది. దీన్ని స్ప్రే రూపకంగా వాడాలి. వరి అయితేనేమో ఐదు లీటర్లు వంద లీటర్ల నీటికి, మిగతా అన్ని పంటలకు మూడు లీటర్లు వంద లీటర్ల నీటికి కలపాలి. కలిపి స్ప్రే చేయాలి. ఎక్సలెంట్ ఫలితాలు మీకు రావడానికి అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.